మా గురువుగారి దగ్గరికి వెళ్ళాను. అయ్యా ఇదిగో నేను అడిగింది ఇలా చెప్పారు అన్నప్పుడు నాకు చెప్పాల్సిన పని లేదు, ఇక నువ్వు దాన్ని సిద్ధించు అన్నారు. అలా నేను సిద్ధించటానికి రాజమండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నది ఒడ్డున చేయటానికి నది ఒడ్డుకెళ్ళి ఎవరకు తెలియకుండా ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో దిగంబరత్వం కలిగినటువంటి మంత్రోచ్చరణ చేస్తూ వచ్చాను. అందులో కర్ణపిశాచి విద్యను అవపోషణ పట్టడానికి, ఆ కర్ణపిశాచి విద్యను అభ్యసించిన తర్వాత ఆమె ద్వారా కొన్ని విద్యలు నేర్చుకోవటానికి నేను ఇష్టపడ్డాను. ఆ ఇష్టపడినటువంటి వాటన్నిటిలో కూడా నేను చేస్తానే వచ్చాను. అందులో కర్ణపిశాచి విద్యలో నేర్చుకోవాలన్నప్పుడు మంత్రగాడు ఎవడైనా సరే మూడు విద్యలు నేర్చుకోవాలి. ఒకటి మంత్రం నేర్చుకోవాలి, రెండు తంత్రం నేర్చుకోవాలి, దాని తర్వాత యంత్రం నేర్చుకోవాలి. ఎందుకంటే మంత్రం నేర్చినోడికి తంత్రం తెలియకపోతే వాడికే తిప్పలొచ్చి పడుద్ది. తంత్రం తెలుసుకున్న తర్వాత ఏదైనా ఇబ్బంది కలిగిందంటే వాడిని వాడు కాపాడుకుంటానికి యంత్రం అనేది కావాలి. అడ్డుగా బడ్డు బండగా దాన్ని కాపాడుకోవటం కోసం, ప్రాణభయం నుంచి తప్పించబడటం కోసం యంత్రం కావాలి. మంత్రం చదివినోడికి తంత్రం ఎంత ముఖ్యమో తంత్రం ఉన్నవాడికి యంత్రము అంతే ముఖ్యం. ఇది చూస్తున్న మీకు ఎవరైనా ఇది ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి అర్థమవుతుంది తప్ప సామాన్యంగా ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. అలానే నేర్చుకునేటువంటి మంత్రంలో ఓం శ్రీ కన్య శృతాయ నమః అని చెప్పేసి అని ఇప్పుడున్నటువంటి వాళ్ళు అంటున్నారు. అయితే ఓం శ్రీం క్లీం హీం నిం పిచాచాయ నమః అన్నటువంటి మంత్రాలను ఇలాంటివి ఎన్నో చేశాను. వీటి భావాలతో నేను కొన్ని చెప్పలేదు, కానీ అవి మీకు అవసరం లేదని కూడా నేను చెప్పగలుగుతున్నాను.
ఈ యొక్క యూట్యూబ్ను ఖచ్చితంగా మరి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మెసేజ్గా మరి ఇంకా ఆలోచనాత్మకమైన సందేశాలను మీ యొక్క ముందు పెట్టడానికి నేను ఎంతగానో ఇష్టపడుతున్నా కనుక చాలా భారభరితమైన పరిచర్య, చాలా ఖర్చుతో కూడిన పరిచర్య. మరి ఒక స్టూడియోను నేను ఏర్పాటు చేసుకున్నా. ఆ స్టూడియోలోనే ఒక భాగం చర్చికి, మరొక భాగం స్టూడియోకి అన్నట్లుగా పెట్టాను. ప్రియులారా, మరి రోజుకు మరి సారీ నెలకు వచ్చేసి మూడు వేల రూపాయలు మరి రెంటలు కట్టడం జరుగుతుంది, మరి కరెంటు బిల్లు కట్టడం జరుగుతుంది. కనుక ఈ విషయంలో కూడా మీరందరూ కూడా స్పందించాల్సిందిగా ప్రభు పేరట మరి తెలియపరుస్తూ.